So game changer cutout two fifty six feet కటౌట్ని create చేసిన వాళ్ళు మనతోటి ఉన్నారు. సో వాళ్ళని అడుగుదాము, అసలు ఫినిషింగ్ ఏంటి, ఈ కటౌట్కి తయారు చేయడానికి ఎంతసేపు పట్టింది వాళ్ళని అడుగుదాం. సార్ చెప్పండి సార్, మీ పేరేంటి?
సుబ్బారావు.
ఓకే సార్, మ్యామ్ మీ పేరేంటి?
బేబీ అండి.
ఓకే సార్, ఎలా అనిపించింది సార్ ఈ కటౌట్? అంటే ఎంతసేపు పట్టింది sir? Two fifty six feet one of the biggest cutout అన్నారు రామ్ చరణ్ గారిది.
మా ఫిఫ్టీన్ డేస్ పట్టిందండి.
ఫిఫ్టీన్ డేస్. ఎక్కడ సార్ మీరు ఉండేది?
మేము ఉండే ఏలూరు.
ఏలూరు. సో మీకు అప్డేట్ అనేది ఫిఫ్టీన్ డేస్లో కంప్లీట్ చేసుకొని మీరు ఇక్కడికి వచ్చారా సార్?
అవును.
ఓకే సార్, ఎలా అనిపిస్తుంది సార్ మీరు ఆ, అంటే టైమింగ్ కానీ ఈ క్లిప్పే పెట్టాలి, ఈ ఈ టైమింగ్ కటౌటే పెట్టాలని చెప్పి ఆర్డర్స్ వచ్చినాయి కదా సార్, ఎంతైనా కష్టపడ్డారా ఏమైనా ఈజీ మెథడ్లో ఉంది?
కష్టం ఉంది మాకు. ఇంతకుముందు మేము హండ్రెడ్ ఫీట్ ఆల్రెడీ చేసాం నాలుగైదు సినిమాలకి, చిరంజీవితో ఒకటి, ప్రభాస్తో ఒకటి.
Okay ఓకే
కాకపోతే ఇప్పుడు దీనికి ఏంటంటే వన్ ఎంత సైజు కాబట్టి మనకి తీసుకున్నాం. ముందుగా అడ్వాన్స్కి మాకు వర్క్ ఇచ్చారు వాళ్ళు. మేము స్టార్ట్ చేసాం, చేసి బాగా చేసాం కరెక్ట్.
okay okay సో మీరు అసలు కటౌట్ కూడా అందరికీ ఇష్టం, చాలా వచ్చిన ఫ్యాన్స్ అందరు కూడా అంటున్నారు సూపర్గా ఉంది సూపర్గా ఉంది సూపర్గా ఉంది అంటున్నారు. సో ఇది ఇది ఎంత బ్యాక్గ్రౌండ్ లెవెల్లో మీరు ఎంత కష్టపడితే ఈ లుక్ వస్తుందని తెలుస్తుంది మాకు బేసిక్గా. సో మీకు ఎలా అనిపిస్తుంది సార్ ఒక గేమ్ చేంజర్ క్రేజ్ ఎలా అనిపిస్తుంది సార్?
మాకైతే బాగానే ఉంది, గేమ్ చేంజర్ బాగుంది.
సరే, అంటే చిరంజీవి కటౌట్లు బేసిక్గా కట్టినప్పుడు చూస్తూనే ఉంటాం, క్లౌడ్ వస్తూ ఉంటారు వెళ్తూ ఉంటారు, అదే హడావిడి అదే రచ్చ కనపడుతుంది ఇప్పుడు కూడా ఈ కటౌట్ కూడా.
మేము కూడా కావాలని చెప్పి తీసుకొని ప్రెస్టేజ్ తీసుకొని చేసాం ఇది.
అవునా?
అవును,
ఓకే. సో ఈసారి గేమ్ చేంజర్ మూవీ అయితే ఏ రేంజ్లో ఉండబోతుంది అంటే మీ ఒపీనియన్ చెప్తారు. చూస్తూ ఉంటారు కదా, ఫ్యాన్స్ పరంగా వస్తూ ఉంటారు వెళ్తూ ఉంటారు, అబ్జర్వేషన్ చేస్తున్నారు కదా.
మాకైతే బా మాకైతే బాగుంటుందని చెప్పి మేము అనుకుంటున్నాం.
అవునా?
అవును,
సో మొత్తం ఎన్ని పార్ట్స్ సార్ ఇవన్నీ? మొత్తం ఎన్ని పార్ట్స్?
వచ్చేసి ట్వంటీ ఫార్ట్స్ అయ్యి మొత్తం.
ట్వంటీ పార్ట్స్. కింద గ్రౌండ్ లెవెల్ చొప్పర్స్ కానీ పైన హెడ్ వరకు Twenty parts.
అవును, కింద గ్రౌండ్ నుంచి. అవును, ట్వంటీ ఫార్ట్స్ అయ్యి మొత్తం.
So మొత్తానికైతే సూపర్గా చేసేసారు సార్. ఏ అంటే మీకు ఏమైనా నేమ్ ఉందా సార్, అసోసియేషన్ నేమ్ ఏమైనా?
సాయి శ్రీ ఆర్ట్స్ అని ఉంటుంది.
ఓకే సార్, మొత్తానికి మెయిన్ మెయింటెనెన్స్ కలరింగ్ కానీ ఫినిషింగ్ కానీ వెనకాల వుడ్ కానీ మొత్తం మీరేనా సార్?
మొత్తం మొత్తం మేమే, మొత్తం మేమే.
ఓకే. సో మీకు ఇచ్చిన వచ్చిన ఆర్డర్లో one of the biggest order ఇదేనా సార్?
ఇదేనండి హైయెస్ట్ ఎక్కువ ఇదే మాకు.
ఓకే. ఏ టైప్ ఆఫ్ అంటే కట్అవుట్స్ కట్టారు సార్ బేసిక్గా? Two hundred feet out.
Hundred feet Prabhas ఒకటి చేసాం, Chiranjeevi Bhola Shankar ఒకటి చేసాం, Mahesh బాబుది ఎక్కువ చేసాం మేము.
Okay okay.
మహేష్ బాబుది విజయవాడ, ఏపీ తెలంగాణ రెండు ఏరియాలకి.
Overall Vijayawada అయినా ఇవన్నీ ఏపీ తెలంగాణ. సో మన ఇండియాలో ఓవరాల్ ఇండియా వైజ్గా ఇప్పుడు మొత్తం మన ఏపీ వైపే చూస్తుంది అంటున్నారు. Two fifty six feet cutout Ram Charan గారు కట్అవుట్.
ఫస్ట్ టైం ఎక్కడా పెట్టలేదు, మేము పెట్టాం ఇది.
ఓకే.
అవును,
సో ఎలా ఫీల్ అవుతున్నారు సార్ ఇండియాలో one of the biggest cutout మీ చేతుల్లో రన్ అవుతుంది కదా సార్, ఎలా ఫీల్?
మా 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 మట్టి చాలా హ్యాపీగా ఉందండి.
అవునా సార్?
అవును.